Back to our channel Joy Renvitha తూర్పు గోదావరి రుచులు. నేను మా బాబు మీకు తెలుసు కదా, బాబు కోసం కొన్ని ఐటమ్స్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసాము. ఇది బాబు కోసం పెట్టామండి. ఇందులో బనానా పెట్టి బాబుకి పెట్టడానికి వీలుగా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. ఉట్టిగా బాబు అయితే తినట్లేదు. ఇదైతే ఇట్లా పెట్టి మనం ఇలా నోట్లో పెట్టేస్తే వాడి అంతటి వాడే తినేస్తాడని చెప్పి ఇది తీసుకున్నాము. ఫ్లిప్కార్ట్లోనే తక్కువే పడిందండి ఇది. తర్వాత ఈ బాటిల్ ఒకటి తీసుకున్నామండి. ఇది కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాము. అంటే బాబుకి ఇంక పాల బాటిల్ అలవాటు తప్పించేద్దాము, సెవెంత్ మంత్ వెళ్ళి ఎయిత్ మంత్ వస్తుంది కదా అని చెప్పి వాడు ఇలా స్పూన్ ఇచ్చాడండి. ఈ స్పూన్తో మనం ఏదైనా సరే వాటర్ అయినా మిల్క్ అయినా సరే ఇలా అలవాటు చేస్తే ఇంకా పాల పీక అలవాటు తప్పుతుందని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాం. ఇది చాలా బాగుందండి క్వాలిటీ వైజ్ కానీ మనకు కూడా బాబుకి పట్టే విధంగా యూస్ఫుల్గా ఉంది. ఈ స్పూన్ గుచ్చుకోదండి టీత్కి, అది కూడా చాలా బాగుంది చూడండి. వాడు బెండ్ కూడా అవ్వకుండా ప్లాస్టిక్ కాకుండా వేరేలా ఇచ్చాడు. మనం ఇలా ఉంది చూసారా, దీన్ని ఇట్లా వాటర్ పట్టించేసి ఇచ్చాడు బాబుకి. ఇంకా తాగేస్తాడు. అప్పుడు పాల పీక అలవాటు తప్పిపోతుంది. వన్ ఇయర్ వచ్చింది ఎలాగో పాలు స్టాప్ చేస్తాం కదా, వాటర్ అయినా ఇందులో పటికి బెల్లం నీళ్ళైనా ఏదైనా సరే ఇలా పట్టచ్చు అనమాట అండి. ఇది చాలా యూస్ఫుల్గా ఉంది. ఇది బాబుకి ఆడుకోనకని ఒక టాయ్ పెట్టామండి. ఇలా వచ్చిందండి టాయ్ అయితే. వాడేమో మళ్ళీ ఇలా డ్రెస్ కింద ఇచ్చాడు మనకి. బాబు ఆడుకుంటాడు కదా అని చెప్పి ఇది ఒక టాయ్ పెట్టాము. ఇది ఫ్లిప్కార్ట్లోనే పెట్టాము. బాగుంది కదండి, నాకైతే నచ్చింది. ఇలా ఇచ్చాడు డ్రెస్ ఈ టాయ్కి అయితేను, బాబు ఆడుకోవడానికి ఈ టాయ్ కూడాని. డైపర్స్ అయితే బాబుకి మేము మేమ ప్యాక్ వాడతామండి. ఇదైతే పెద్ద ప్యాక్ అయితే మా వారు ఆన్లైన్లో పెడతారు. చిన్న ప్యాక్ అయితే మనం బయట కొనుక్కుంటాం, కొంచెం కాస్ట్ పడుతుందండి బయట అయితేనే. ఆన్లైన్లో అయితేనే ఆఫర్కి వస్తుంది. ఈ మేమ ప్యాక్ వల్ల ఏంటంటే డైపర్ ర్యాషెస్ అయితే త్వరగా రావట్లేదండి. మనం వెంటనే వెంటనే అవి మార్చుకోవడం వల్ల ఏంటో క్వాలిటీ వైజ్గా బాగుందండి. కానీ ఆన్లైన్లోనే కొంచెం తగ్గుతుంది. మేము ఎక్కువ ఆన్లైన్లోనే తీసుకుంటాం. మా పాప ఒకటి, మా బాబు ఒకటిని. ఇదైతే మన ఎమర్జెన్సీని మా వారు బయట నుంచి ఇచ్చారు, కొంచెం రేట్ ఎక్కువే పడింది. ఎక్కువ ఆన్లైన్లో పెట్టుకుంటే బాగుంటుందండి. ఓకే అండి, బాబుకి పాపకి ఇయే వాడుతున్నాం. మా బాబుకి అయితే మా పాపకి అయితే ఫోర్ ఇయర్స్ నుంచి ఇయే వాడుతున్నాం. బాబుకి కూడా ఈ కంపెనీ అండి లిటిల్స్ అని వాడుతున్నాము, బాగుంటున్నాయి. ఆన్లైన్లో అయితే ఆఫర్లో వస్తున్నాయండి ఇవి. ఆన్లైన్లో తీసుకుంటే ఎక్కువ ఎమర్జెన్సీ అయితే కనుక నేను హ్యాండ్ బ్యాగ్లో చిన్నది పెట్టుకుని వెళ్తాను. డైలీ ఇంట్లో ఉన్నట్టు మాత్రం ఇవే వాడతానండి, యూజ్ చేస్తాను. బాగున్నాయి ఇవైతేనే. ఎక్కువ త్వరగా డ్రై అవ్వకుండా మనం ఒకవేళ క్యాప్ తీసి వదిలేసినా కూడా వెంటనే డ్రై అవ్వట్లేదండి, కొంచెంసేపు తడిగానే ఉంటున్నాయి. అందుకని చెప్పి మేము ఈ కంపెనీ యూజ్ చేస్తాం. ఇవి అన్నీ కూడా మా బాబుకి వాడే ప్రొడక్ట్స్ అండి. మీకు కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటున్నారు కదా, ఈ పని చేస్తే కదండి చిన్న వీడియో చేస్తున్నానండి. ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంది. నిన్నే వచ్చింది. నేను ఇందులో బనానా పెట్టి పెడుతున్నాను మా బాబుకి. ఓకే అండి, మీలో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక ఈ రెండు యూజ్ అవుతాయి. నేను చిన్న వీడియో చేస్తున్నాను. మా ఛానల్ కనుక మీకు నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.